Praise the Lord. ఈరోజు దేవుని మాట: ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. కీర్తనల గ్రంథంలో నుండి యాభైవ కీర్తన పదిహేనవ చరణము. ఆపత్కాలం. అలాంటి దినం ఎలా ఉంటుందంటే మిట్ట మధ్యాహ్నం అంధకారంలా ఉంటుంది. గంటలు గడిచే కొద్దీ మరింత అంధకారం ఆవరిస్తూ ఉంటుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఈ వాగ్దానం నెరవేరుతుంది. కారు మబ్బులు కమ్ముకునే రోజు కొరకే ఈ వాగ్దానం అనుగ్రహించబడింది. నాకు మొరపెట్టుము అని ఆయనే ముందుకు వచ్చి సలహా ఇస్తున్నాడు. ఈ మాట తేట తెల్లంగా ఉంది. పెద్దగా దానికి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ప్రతి క్షణం మొరపెట్టడమే మన అలవాటుగా ఉండాలి. ప్రభునామంలో మొరపెట్టడానికి స్వాతంత్రం పొందడం ఎంత కృప! ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకునే జ్ఞానం మనకు దొరకడం ఎంత భాగ్యం! ఆపత్కాలంలో మనుషుల చుట్టూ సహాయం కోసం తిరగడం ఎంత బుద్ధిహీనత! మన సమస్యను తన ముందు ఉంచమని ప్రభు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఆ పని చేయడానికి వెనకాడకూడదు. నేను నిన్ను విడిపించెదను అని ఆయన మనలను ప్రోత్సహిస్తూ తన వాగ్దానాన్ని నిశ్చయం చేస్తున్నాడు. ఎంత గడ్డు సమస్య అయినా నాకు చేత కాదు అని అనడు. ఆయన తన స్వహస్తాలతోనే మనకి విడుదల దయచేస్తాడు. చివరికి కలిగే ప్రతిఫలం నీవు నన్ను మహిమపరచెదవు. మనలను ఆయన విడిపించినప్పుడు మన నోరు తెరిచి గట్టిగా ఆయనను స్తుతించాలి. ఆయన ఖచ్చితంగా మనలను విడిపిస్తాడు. కాబట్టి ఇప్పుడే ఆయనను స్తుతించడం మొదలు పెడదాం. అట్టి కృప దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.